మన వాళ్ళు మన వాళ్ళు అంటాం. ఎవరు మన వాళ్ళు? మనం ఆపదలో ఉన్నప్పుడు చూసి చూడనట్టు వదిలేసే వాళ్ళు మన వాళ్ళు కాదు. మన కాడ ఉన్నప్పుడు, మన కాడ ఆస్తి అంతస్తు బంగారు ఉన్నప్పుడు వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు అని బాగానే చెప్పుకుంటారు. మన కాడ అన్నీ కోల్పోయి నిరాస్థితిలో మనం ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఎప్పటికీ మన వాళ్ళు కారు. బయట వాళ్ళు అంటాం. బయట వాళ్ళు అయినా మనకి దగ్గరకి వచ్చి మంచిగా ధైర్యం చెప్పేవాళ్ళు, డబ్బు సహాయం చేయవల్ల మంచిగా ఉండి సపోర్ట్ చేసి నీకేం కాదు, తిరిగి మళ్ళీ నువ్వు కోలుకుంటావు, భయపడకు, చింతించకు అని ధైర్యం చెప్పే ఒక్క బంధం మన లైఫ్లో ఉంటే చాలా గ్రేటు, చాలా మంచిది. అలాంటి బంధాన్ని ఎప్పుడూ వదులుకోకండి. పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పారు, అయిన వాళ్ళకంటే బయట వాళ్ళు చాలా మంచిదని. ఉన్నవాళ్ళు మనకి తెలియదు కానీ మనము చెప్తారు కదా, ఉంటే ఓర్వలేరు, లేకపోతే చేరదీయలేరు. ఇదే పెద్దవాళ్ళు చెప్పిన సామెత. అంటే మనకున్నప్పుడు వాళ్ళకుంది అని తట్టుకోలేరు, మనకి లేనప్పుడు మనల్ని చేరదీసి ఒక ముద్ద అన్నం పెట్టలేరు. అది మన వాళ్ళ పరిస్థితి. కానీ మన వాళ్ళకన్నా బయట వాళ్ళు చాలా గ్రేటు. ఎందుకంటే వాళ్ళు మన నుంచి ఏది ఆశించరు, మనల్ నుంచి ప్రేమే ఆశిస్తారు. మనం ఉండే మర్యాదని, మనం ఇచ్చే మర్యాదని ఆశిస్తారు. మనం ఎంత మంచిగా ఉంటామో వాళ్ళ సైడ్ నుంచి అంతే మంచిగా మనకి రెస్పాన్సిబుల్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, మరి ఈ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్లు మీ ముందుకు తీసుకొచ్చేస్తుంది Rama Nellore అమ్మాయి. ఓకే మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.